ఈరోజు పరమేశ్వరి పాటిల్ పాదయాత్ర చేయాలని అనుకున్నాడు ఏది కారణం ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి ఈ పార్టీని బలోపేతం చేయాలి ముందుకు పోవాలి అని ఎందుకు అనుకోవాల్సి వచ్చింది దానికి ఒక బలమైన కారణం ఉంటుంది ఏది ఊరికే ఉండదు తమాషకు ఉండదు బీఆర్ఎస్ పార్టీ ఆషా మాషిక లేదో తమాషకు రాజకీయాల కోసం పుట్టింది కాదు రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకుల మిత్రుల్లో ఉన్నారని నాకు ఇంతకుముందు హరీష్ చెప్పినాడు అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకుల పల్లెకి నేను ఆ ఏడాకుల చెరువు ఇవాళ పడుచుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది మనకు అధికారం లేకపోవడము పదవులు లేకపోవడము రాజకీయాల కోసమో పుట్టిన పార్టీ కాదు ఇది మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే ఇలా పరమేశ్వర్ పాటిల్తో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చినారు మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి అయిపోయిన పరిస్థితి మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి మీరు జహీరాబాద్ నుంచి వస్తున్నారు కాబట్టి నేను ఉద్యమానికి ఇక పోవాలి ఇక తప్పదు తెలంగాణ అయితే తప్ప ఈ గడ్డకు విముక్తి రాదు ఈ రైతులు బాగుపడరు ఖచ్చితంగా ఆరు నూరైనా తెల్చుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చింది నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు ఒక భూమి ఉంది ఇక గవర్నమెంట్ ఇళ్ళలో మనం ఉండొద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు ఇండిపెండెంట్గానే ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారాయల్స్లో నేను ఉండే ఇల్లు కొనుక్కున్నాను కొన్ని డబ్బులు మిగిలిన ఉండే మిగతా భూమి కొందామంటే ఒక ఆయన కలిసింది నాకు వాళ్ళు కలిసిన ఆయన కాలేస్తే ఆయన గోపాలకృష్ణారెడ్డి అని నా దోస్తుండే ఎక్కడ పోయిన వాడిని ఇట్లా ఇల్లు అని చెప్పి కొన్ని డబ్బుల్ని భూమి కొనుక్కోవాలంటే ఏ నెల్లూరు ఆయన ఒక ఆయన ఉన్నాడు నేను రేపు చెప్తాను ఇద్దరికి వస్తాడు ఆయన తీసుకుపోయి నీకు భూములు చూపెట్టాడు అని చెప్పాడు ఎవరు నెల్లూరు ఆయన సరే రాని మాకత చూద్దామని నేను పొద్దున వచ్చింది వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరి బయలుదేరిన తర్వాత ఇంకా చక్కగా నారాయణకెట్టే దాకా పోవాలి సార్ అని సరే మంచిది పా అని చెప్పి సదాశివపేట కన్నా ముందు నుంచి చూపెట్టింది నాకు సదాశివపేట కన్నా ముందు నుంచి ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయనే అడ్వాన్స్ ఇచ్చింది పదిహేడు వందలు ఇక్కడ ఇక ఆ నుంచి ముందు పోతుంటే ఇది పలానది ఇది పలానది ఇది అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ జైరాబాద్ టౌన్కి వచ్చింది వచ్చిన తర్వాత కొంచెం మన ఇప్పుడు మగుడంపల్లి మండలైందేమో దిక్కు తీసుకొని పోయి కొత్త దూరం అప్పుడు జైరాబాద్ మండలం ఉండేది తీసుకొని పోయి చూపించండి ఇవన్నీ పలాంది పలాంది అందులో ఒక్కంది కూడా మన తెలంగాణ పిల్లది అన్ని ఆంధ్రలో పెళ్ళి సరే ఇంకేం దూ పెడుతున్నాను అడిగింది నేను ఇంకా చాలా ఉన్నాయి సార్ నారాయణకేడి కూడా పోవాలి నాకు అర్థమవుతుంది కదా తెలుస్తుంది కదా అని చెప్పి సరే వాళ్ళద్దు బాయ్సే రేపు తిరుగుదామని చెప్పి తెల్లారి మళ్ళీ తీసుకొని పోయి ఇక పోయి అటు నారాయణకేడి దిక్కు చాలా దూరం పోయినాం మన బీదర్ రోడ్ పోయి పోతాం కదా అటు చాలా దూరం పోతే ఇప్పుడు ఒక అరవై ఎకరాలనేది నన్ను దొరకపోయినాని అలా చెరుకు పెడుతున్నారు జరిగి మళ్ళీ మూడొంపల్లి విధులు జైరాబాద్ రూల మండలం తీసుకొచ్చి వచ్చిన మన బుదేరా గుట్ట ఉంటుంది కదా అసలు మట్టి గుట్ట ఎక్కించి నిలబడితే మొత్తం కనబడుతున్నాయి ఇట్లా మామిడి తోటలు ఫామ్ హౌస్లు అలా చూపెడుతుంది ఇదే వాళ్ళ దాంట్లో ఇది ఇది గారి దండి మూడు వందల ఎకరాలు ఇది పలానా అన్ని ఆంధ్రలో పేలుదే మన జైరాబాద్ నియోజకవర్గంలో కూడా నారాయణకే న్యూస్ నియోజకవర్గంలో కూడా అవి చూసిన తర్వాత నేను రాత్రి హైదరాబాద్ వచ్చిన తర్వాత మిత్రులతో మాట్లాడి ఇక ఉన్న తెలంగాణ ఇప్పటికే పోయింది ఆరు నూరైనా సరే తెలంగాణ కావాల్సిందిగా పోయినా సరే పోరాడాలని చెప్పి జైరాబాద్ నారాయణ కేట్ చూసిన తర్వాతనే ఇంకింత బలమైన నిర్ణయం తీసుకొని మొండిగా పోరాటానికి పోయినాం ఇంకో విషయం కూడా మీకు నేను చెప్పాలి అయితే ఇతరులు వచ్చి తెలంగాణ భూములు ఆక్రమించడానికి తెలంగాణ ఉద్యోగాలు కొట్టేయడానికి తెలంగాణ నీళ్లు మలుపుకొని పోవడానికి ఎవరు కారణం దీనికి దయచేసి బాగా ఆలోచించాలి నేను చెప్పేది వట్టి ముచ్చట కాదు మీరు వచ్చిన వాళ్ళు కూడా వట్టి వాళ్ళు కాదు ఎందుకు జరిగింది అరవై ఏళ్ళు తెలంగాణతోని ఈ పరాశకలు ఎవరు ఆజ్ఞుడు ఎవడు దీని కారకులు ఇది చాలా ముఖ్యమైన విషయం దయచేసి నేను చెప్పేది వినాలి మీరు వెళ్ళిన తర్వాత మేము గ్రామాలలో చర్చ కూడా పెట్టాలని కోరుతున్నాను తెలంగాణ ఆగమైపోవద్దు కదా నవ్వటం ముందర జారిపడద్దు కదా మనకు కూడా చీమ నెత్తురు పౌరుషం ఉండాలి కదా ఏం జరిగింది ఎవడు నేను నాశనం పట్టించినాడు ఎవడు కాదు కాదు మన తెలంగాణ వాళ్ళే సింపుల్ ముచ్చాడా కదా దోపిడీ చేద్దామని చూడు ఎప్పుడు దోపిడదారుడే కానీ వాడిని సర్దిగట్టిన వాడు నేను ఉద్యమంలో చెప్పే కదా కత్తి ఆంధ్ర ఉందే కానీ పొడిచేటోడు తెలంగాణ ఉండే వాస్తవం నేను మీకు ఆ కూడా అదే కథ తెలంగాణ గట్టిగుంటే గట్టి ఆనాడున్న కాంగ్రెస్ నాయకులు లేదు సమస్య లేదు మాధమేమి ఉంటామంటే ఎందుకు కలుపుదు ఆంధ్రతోని ఏమక్కరపడుతుండే మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము బలహీనతనే మనల్ని జబర్దస్తి ఆంధ్రలో పోయి ఆ గోస అరవై ఏళ్ళు అనుభవించిన మనం ఏం గోస అది నాకు అర్థం కాదు లేక కాదు కదా కరెంట్కి ఏం గోస పడ్డం ఏం పరాస్కల్ ఆడడం మనతోని ఒక బట్టలు ఆరేయాలంటూ ఇంకోటి ఇంకోటి అంటాడు జోకులు మన మీద ఆ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోడు మనం లంచాలిచ్చుడు ఒకసారి యాడ్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ కళ్ళకి నీళ్ళు వస్తాయి ఎందుకు పడ్డం అంత బాధ అంత అవస్థ ఆనాన్ని నేను వచ్చి తిరిగిన బాగా కానీ నేను ఒక మంత్రిని మాత్రం నేను చేయగలిగే తక్కువ ఉన్నంతలో తిరిగిన మా బడంగిపేట చెరువు కానీ ఏడాకులపల్లి చెరువు కానీ గొడగడపల్లి చెరువు కానీ కొన్ని పనులు ఏదో చేయగలిగిన అప్పుడు చేయవలసినంతలో కానీ ఇది ఎందుకైనా మంచిది ప్రాణం పోయినా చెప్పి కోట్ ధాన్యం దిగినాం కొందరు వెనుక కొందరు ముందు మనోళ్ళు జమ కావడానికి ఆలస్యం పట్టింది టైం పట్టింది కానీ తెలంగాణ తెచ్చుకున్నాం ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు గోసపడ్డ కరెంట్ ఇరవై ఐదేళ్ళు కదా మోటార్లు గారుడు ట్రాన్స్ఫారం గారుడు లంచాలిచ్చుడు అంత గోసపడ్డటువంటి బాధను ఆరేడు నెలలనే ఇరవై నాలుగు గంటల అందరికీ కరెంటు సెట్ చేసినాం మరి కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద సిపాయిలైన ఇది ఒకరి మించిన ఉండే మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయింది ఇరవై ఐదు ఏళ్ళలో మన తెలంగాణ వచ్చినాక మరి మనం ఎట్లా చేసుకున్నాం చేసుకున్నాం నడుపుకున్నాం ఏడు ఎనిమిది ఏళ్ళు నీళ్ళ బాధ పూర్తిగా తీర్చుకున్నాం ప్రతి ఇంటికి నల్లాల ద్వారా నీళ్ళు ప్రతి ఇంట్లో నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చుకున్నాం తెలంగాణ వస్తే లాభం ఏంది మా ప్రజలకు కొన్ని మౌలికమైన బాధలు పోవాలి కొన్ని అవస్థలు తీరాలని చెప్పి మిషన్ భగీరథ కావచ్చు మరొకటి కావచ్చు మరొకటి కావచ్చు కరెంటు కావచ్చు తెచ్చుకున్నాం ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట దినాలు వస్తాయి చెడు గడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానికరని గెలిపించారు కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మళ్ళీ వరకు ఇల్లు కాలిపోతుంది వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ అంటారు దళిత బంధుకు జైభీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన నేను ఏమో వీని సంగతి ఎంతో చూద్దామని ఆయన తట వేశారు ఏసంటే ఇరికపోయారు బా బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయని మీకు ఇప్పుడు మళ్ళా మొదటికచ్చిన కైలాస మాటల్లో పెద్ద బాబింజినట్టే మళ్ళీ అంతే కదా గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువ్వకచ్చినాం రైతులు ఇంత ముఖం తెలివి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన ఇప్పుడు గంగర కడిచిపోయి ఇప్పుడు వాడు ఇచ్చాడో ఇవ్వడో భగవంతుని కరక ఇచ్చినా కూడా మోసమే ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప కడుపు నిండా ప్రేమను ఇచ్చేది గిట్లే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పద్దని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు రైతుబంధు ఆపలే అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ఒక ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూమి కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికీ మనం గొర్రెల కాపల ఇవ్వడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింల ఓట్లు వేసుకున్న తప్ప ముస్లింలకు మనం చేసం రా ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదిపియలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు దళి మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టాం అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడిపిల్లలు విషారము కడుపు నొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో చిల్లలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా ఇది ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపై ఎనకాలం ఇంకేం ఏం అవుతుందో మార్చి చెప్పి ఏమవుతుందో ఇంకా ఇటు కరెంటు కోతలు మోపైనాయి ఇటు నీళ్ళు సరిగొత్తలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబేసి నిలదీసడితే వాడిని పోలీస్ స్టేషన్లు పట్టించడం ఇదేనా రాజ్యం ఇట్లే ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలుసు నాకేం గుర్తు లేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత నీళ్ళు ఎంపడ పడ్డం మెదక్లో యుతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్లు పాత మెదక్ జిల్లాలో మీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఉండేది నారాయణ కేట్ జైరాబాద్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు ఇక్కడ ఏదైతే మలన్న సాగర్ గట్టమో యాభై టీఎంసీలతోని దీనికే లింకు చేసి సింగూరు నింపేటట్టు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసమేశ్వర రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం రెండు తాలూకాలకు రెండిటి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేటట్టు ఎకరాల నీళ్ళు పెట్టుకున్నాం టెండర్లు పెంచిన పనులు స్టార్ట్ అయినాయి ఉత్తదాలు వచ్చినారు పనులు మొదలుపెట్టిండ్రు ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిమోతల పథకాలు ఎందుకు నిలిపేసింది ఎవరి కోసం నిలిపేసినట్టు నేను హరీష్ రావుకు చెప్తున్నా మీరు రెండు తాలూకాల ప్రజలను కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వరం మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి పోరాటం చేయాలి తప్పదు కదా కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాణి కొట్లాడనంటే ప్రజలు విజృంభించాలి అయితేనే నీళ్ళు వస్తాయి సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలకు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల నీళ్ళు వస్తే పంటలు పండితే మనం బతుకుతాం అంతే కదా అందరూ కొడుతుంది దాంట్లో రంగమేశ్వర బసవేశ్వర ఆందోళన కూడా ఉంది సింగూరు కాక సింగూరు మీది ప్రాంతానికి వచ్చేదంతా కూడా దాదాపు డెబ్బై ఎనభై వేల ఎకరాలు ఆందోళన కూడా ఉంది సో అంత మంచి ప్రాజెక్ట్ ఇలా కాంగ్రెస్ ఎందుకు ఆపింది ఓ మినిస్టర్ ఆయన ఆందోళన మరి ఆయన ఏం చేస్తున్నట్టు మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవులు ఎందుకు పది మందికి మెయిల్ చేయడానికా లేదా తమాషా చేయడానికా డ్రామా కాదు కదా కాబట్టి మనం వీళ్ళ మెడలు వంచి ఖచ్చితంగా వాటిని సాధించాలంటే పోరాటానికి సిద్ధం కావాలి ఓపిక పెట్టినం మనం మనం ఓపిక పెట్ట పడ్నాలు ఎల్లైతుంది ఈ గవర్నమెంట్ వచ్చి మనం అంటే మనం కన్నేరు అందరూ ఇంకోటి అందరు ఓపిక పెట్టినం ఇప్పుడు వాళ్ళు ఇక కుయ్యలేదు కుట్టుకోలేదు ఏం లేదు మాటనే లేదు అంటే మనం కొట్లాడ చేయాలి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి సంగమేశ్వర బసవేశ్వర సాధించాలి అటువంటి అవసరం ఏర్పడితే పోరాటాన్ని నేను కూడా మీతో పాటిస్తానని మనం చెప్తాము తప్పదు మరి మనకి ఏం చేస్తాం మంచి మాట మంచి మాట చెడ్డ మాట చెడ్డ మాట అంతే కదా పోరాటం చేయాల్సింది మీ ఎమ్మెల్యే మాణికరావు నాయకత్వంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే భూపాల్రెడ్డి నాయకత్వంలో మీ జిల్లా నాయకుడు హరీష్ నాయకత్వంలో ఖచ్చితంగా దీని మీద పోరాటానికి మీరు బాటలు ఏర్పాటు చేయండి మొత్తం యావత్ జిల్లా కూడా మీతో కలిసి వస్తుంది అందరు నాయకులు వస్తారు అందరు కూడా ఉంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా మీతో పాటు ఉంటారు అందరం కలిసి కొట్లాడే తప్ప రాదు అయితే ఈ కొట్లాట మనకు తప్పదు ఎవలకు బీఆర్ఎస్ వాళ్ళకు ఎందుకంటే బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ సాధించినాం తెచ్చిన తెలంగాణ లైన్లో పెట్టినాం మనం మళ్ళీ ఇప్పుడు ఈ దరిద్రులు వచ్చి మళ్ళీ నాశనం పడుతుంది అంతే కదా మళ్ళీ దీన్ని కాపాడాలంటే ఎవడు కాపాడు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లోకి రావాలి అందరూ మంచిగా ఉండాలి ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపల బిడ్డలు అందరు మనోళ్ళే అందరు అందరూ బాగుపడాల్సిందే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టాడు ఎవరితో కాదు అది అవధాల పంచాంగం మళ్ళీ మనమే కొట్టాడాల అంతేనా పక్క నైది కొట్టాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్టాడాల్సిందే తెలంగాణ హక్కులంగా కొట్టాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అన్న రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలలో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా జర్రంత మోసం జరిగింది ఆ జర్రంత మోసానికి ఈ వల్ల ఓడోడిగా ఉనక మీద రోకలనే దుంకులాడుతుంది అంతే కదా ఎందుకు వనికి దాని కూడా ఏమేమో మాట్లాడుతుంది సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం పుట్టాలిగా చూద్దాం మీకు ఎక్కడి దాకా చేస్తారో వీళ్ళ కథ ఏందో చూద్దాము మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేశ్వర రానే పన్నది బసవేశ్వరు రానే పన్నది పాలమూరు తిపేతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్ల ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి అంత దూరమే ఉండదు తెలంగాణ శక్తి ఎంతో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలి కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై లక్షల ఈ ఒక్కని బాధగా వచ్చారు హైదరాబాద్కి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్ తబావు పోయా ఇఫ్లాసి ముప్పి ఖాతో తుమారా కే హైదరాబాద్ మీద తుమ్ములో అంటే మీరే కరోబారే సార్ మీరే చోట మోటా హోటల్ బీఏ సత్తారు పర్సెంట్ గిరిగావు హరి కోయి పూచ హరి కోయి కేసీఆర్ యాదకారేసామంటారు వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడిని ప్రతి భూముల ధరలు పోయినాయి మన్ను పోయినాయి అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు రైతు రైతుని నాలుగు కోట్ల ఆశ అనుకుంటుండే అంత ధీమా ఉండే ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళని ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలోనే మస్తు ఇళ్లలో పార్టీలు గెలితాయి కొడతాయి ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అంత కోపం ఒక్కటే ఏడాది ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీ వాడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం మనకు ఏ వాడు పెట్టి మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ ఇది పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఇది ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అల్లం ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మనిషి చేసే పారబడి తవ్వచ్చు కూడ లంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్నీ ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా వీళ్ళ తెలియ తక్కువ తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంప్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చికి పోయే ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు నేను చెప్పి చేసుకుంటే పోయాను ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తాం ఇవాళ ఉల్టా పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కావాల ఇస్తారా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలుగా కష్టమైతే ఉంటున్నారు అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొరుకుతలు పైసలు మీరు చూస్తాను కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీసు ఇవ్వాల్సిన ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ఏమాత్రం అనుమానం అవసరం లేదు ఆ విధంగా పరిస్థితి ఇప్పటికే తయారై ఉంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందుకు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు లేచి నిలబడి మళ్ళీ మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూసిండ్రు లాగా తోపు కూడా మీతో ఎంతోమంది మాట్లాడిండ్రు అడిగా మిమ్మల్ని ఎందుకు పాదయాత్రలు ఇస్తున్నాను మీరు కూడా అందరికి చెప్పిండ్రు అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి